MEDAK జిల్లా నార్సింగి దివ్యాంగుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ నార్సింగి తాసిల్దార్ కార్యాలయం ఎదుట నిరసన నిర్వహించారు. మండల అధ్యక్షులు కటిక శ్రీధర్, ఉపాధ్యక్షులు ముత్తోల శ్రీనివాస్, జిల్లా నాయకులు రాయలపురం శ్రీనివాస్, మండల ఇన్ఛార్జి బోడకుమార్ ఆధ్వర్యంలో సోమవారం తాసిల్దార్ గ్రేసీ భాయ్కు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు దివ్యాంగులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. పద్మశ్రీ అవార్డు గ్రహీత మంద కృష్ణ మాదిగ పిలుపు మేరకు మండల వ్యాప్తంగా దివ్యాంగులు ఈరోజు నిరసనకు దిగినట్లు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడుస్తున్నా రెండు వేల పెన్షన్ను నాలుగు వందల రూపాయలతో పెంచుతామన్న హామీ, అలాగే నాలుగు వేల పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతామన్న హామీ ఇప్పటికీ నెరవేర్చని ప్రభుత్వం మౌనం వహించడం శోచనీయమని వారు విమర్శించారు.
వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, వృద్ధుల ఐక్యత, బీడీ కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, దివ్యాంగుల ఐక్యత. పద్మశ్రీ అవార్డు గవిత గ్రహీత మన మందకృష్ణన్న మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు ఎంఆర్పిఎస్ మరియు విహెచ్పిఎస్ సౌజన్యంతో మన తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి మండల కేంద్రంలో ఉన్నటువంటి తహసీల్దార్ కార్యాలయం ముట్టడి కార్యక్రమం జరి జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మెదక్ జిల్లా నార్సింగ్ మండలం తహసీల్దార్ కార్యాలయం వద్ద నుంచి మన ప్రభుత్వాన్ని కోరుకునే విషయం ఏమిటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం గత ఎన్నికల హామీలలో వికలాంగులకు మరియు వృద్ధులకు అందరికి కూడా పెన్షన్లు పెంచుతామని చెప్పేసి వాళ్ళు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కానీ ఇప్పటికీ ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇరవై రెండు ఇరవై రెండు నెలలు గడుస్తున్నప్పటికీ ఎలాంటి పెన్షన్లు పెంచకపోవడం మా దివ్యాంగులలో తీవ్ర అసహనానికి గురవుతున్నాం. అలాగే నిత్యావసర వస్తువులు పెరిగిన కారణంగా మనకిచ్చేటటువంటి నాలుగు వేల పింఛను సరిపోక ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. కాబట్టి ఇకనైనా రేవంత్ రెడ్డి గారు, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధి వహించి ఎప్పుడైతే మీరు పెంచుతామని చెప్పేసి వాగ్దానం ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఉండి వికలాంగులందరూ కూడా ఆరు వేల పెన్షను పెంచాలని మేము ఈ వేదిక నుంచి డిమాండ్ చేస్తున్నాం. అలాగే వృద్ధులు, ఒంటరి మహిళలు, గీతా కార్మికులు, నేత కార్మికులు, బీడీ కార్మికులు అందరూ కూడా వాళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. మీరు వాళ్ళందరూ కూడా నాలుగు వేలు పెంచారు పెంచుతామని చెప్పేసి హామీ ఇచ్చారు. కానీ ఇప్పటికీ ఒక రూపాయి కూడా పెంచకపోవడం వల్ల వాళ్ళు కూడా ఎప్పుడెప్పుడు ప్రభుత్వం పెంచుతుందా అని చెప్పేసి ఎ- ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ ఆశల్ని అడియాసలు చేయకుండా ఈ ప్రభుత్వం వెంటనే చిత్తశుద్ధి ఉం- చిత్తశుద్ధితోటి పెంచాలి, పెన్షన్లు పెంచి వాళ్ళ ముఖాలలో ఆనందాన్ని చూడాలని ఈ యొక్క వేదిక ఉంచినారు. దివ్యాంగులకు ఆరు వేల పింఛను ఇస్తున్నారు. వికలాంగుల మన వృద్ధులకు, ఒంటరి మహిళలకు నాలుగు వేలు ఇస్తున్నారు. మొత్తమే కండరాల క్షీణత ఉన్నటువంటి వాళ్లకు పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చి అయినా పెన్షన్లు పెంచాలని ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ఈరోజు ఈ తహసీల్దార్ కార్యాలయం నుంచి వేడుకుంటూ ఉన్నాం. ఒకవేళ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా మేము ముందు ముందు చేయ చేయబోతూ ఉన్నాం. ఒకవేళ పెన్షన్ ఎడల మా పైన, దివ్యాంగుల పైన మరియు తెలంగాణ ప్రజల పైన, తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్దారుల పైన ప్రేమతో పెంచి ఈ ఒక్క వచ్చే దసరా పండుగ నాటికి వికలా మన వీళ్ళందరికీ కూడా శుభవార్త తెలియజేయాలని కోరుతున్నాం. లేని పక్షంలో హైదరాబాద్ నగరంలో నడి ఒడ్డున మన మందకృష్ణ గారి పిలుపు మేరకు జరగబోయే పెద్ద ఎత్తున మీటింగ్ జరుగుతుంది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి చే- చేయాల్సి వస్తుంది. కావున ఇప్పటికైనా ప్రభుత్వం కనుదర్చి ఇచ్చిన ఇచ్చిన మాట మేరకు పెన్షన్లు పెంచాలని కోరుకుంటూ ఉన్నాం.
మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రెండు వేల పెన్షన్ వాళ్ళకు నాలుగు వేలు ఇస్తాము, నాలుగు వేల పెన్షన్ వాళ్ళకు ఆరు వేలు ఇస్తాము అన్నట్టు, మరియు ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు గడుస్తున్నా కానీ ఇంతవరకు కూడా పెన్షన్లు పెంచలేదు. మరి కొత్తగా వితంతువులు కూడా చాలామంది ఉన్నారు, వృద్ధులు కూడా ఉన్నారు. మరి వాళ్ళకు కూడా కొత్తగా పెన్షన్లు పెంచి మరియు వికలాంగులకు కూడా వాళ్ళు జీవనోపాధి సరిగా చేసుకోలేక వాళ్ళు పెన్షన్పై ఆధారపడి పడిగాపులు కాస్తూ ఇప్పుడు పెంచుతారో మాపు పెంచుతారో రేపు పెంచుతారో అని చూస్తూ ఎదురు చూస్తూ చాలామంది మాలో ఆత్మస్థైర్యం కోల్పోతున్నారు. కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇకనైనా స్పందించి తన మంచి దయాగుణము, తన సీఎంగా ప్రమాణం స్వీకారం చేసినప్పుడే ఒక దివ్యాంగురాలికి ఒక ఉద్యోగం కల్పించిండు. అదేవిధంగా మా యొక్క వికలాంగుల పట్ల ఆయన మంచి ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని అతి తొందరనే దసరా వరకు మా యొక్క మాకు ఒక శుభవార్త చెప్తారని మేము ఆశిస్తూ మేము మండల కమిటీ నుంచి.